ఉగ్రవాదుల వేట ఇంకా ముగియలేదు. పాకిస్తాన్లో టార్గెట్ కిల్లింగ్స్ కొనసాగుతున్నాయి. ఆ దేశంలో ఉగ్రవాదులపై బుల్లెట్ల వర్షం కురుస్తుంది. ఈ ఉగ్రవాదులంతా భారత్ వ్యతిరేకులే హతమవుతున్నారు. ఒక్కొక్కడు భారత వ్యతిరేకి హతమవుతుంటే మన దేశంలో ఆనందోత్సవాలు మిన్నంటుతున్నాయి. ఉగ్రవాదులకు స్వర్గధామంగా ఉండే పాకిస్తాన్లోనే వారికి రక్షణ లేకుండా పోతుంది. ఒక్కొక్కడిగా స్వర్గానికి పార్సిల్ అవుతూ వస్తున్నారు. కాదు కాదు, నరకానికి పార్సిల్ అవుతూ వస్తున్నారు. అది కూడా చిన్న చిన్న స్లీపర్ సెల్స్ కాదు, మాస్టర్ మైండ్స్ ఎగిరిపోతున్నారు. తాజాగా పాకిస్తాన్లో మరో టార్గెట్ కిల్లింగ్ జరిగింది. నిషేధిత ఉగ్రవాద సంస్థ లష్కరే తోయబా సహ వ్యవస్థాపకుడు అమీర్ హంజాకు తీవ్ర గాయాలయ్యాయి. లష్కరే తోయబా 17 మంది వ్యవస్థాపక సభ్యులలో ఒకరైన హంజాపై కొంతమంది దుండగులు కాల్పులు జరిపారనే వార్తలు వచ్చాయి. వీటిని కప్పిపుచ్చుకునేందుకు ఓ ప్రమాదం చిత్రీకరించేందుకు pakistan ప్రయత్నిస్తోంది. అది కాల్పులు కాదని ఇంట్లో జరిగిన ప్రమాదం మాత్రమే అని చెప్తోంది. అయితే ఇది ఖచ్చితంగా కాల్పులే అని, బుల్లెట్ గాయాలు స్పష్టంగా కనిపిస్తున్నాయని సోషల్ మీడియాలో కొందరు వాదిస్తున్నారు. మొత్తానికి హంజా మాత్రం భూమి మీద ఉండాలా లేక నరకానికి వెళ్ళిపోవాలా ఇంకా డిసైడ్ అయినట్లు కనిపించడం లేదు. గాల్లో కొట్టుమిట్టాడుతున్నాడని తెలుస్తోంది.